వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న డిస్క్లైమర్ అండి. మేమైతే డాక్టర్స్ కాదు, పీడియాట్రిషియన్స్ కాదండి. మేము ఫస్ట్ టైము పేరెంట్స్గా ఎక్స్పీరియన్స్ అయితే అవుతూ ఉన్నామండి. ఇంకా జర్నీ కొనసాగుతూనే ఉంది. సురాజ్ రోజుల పిల్లోడిగా ఉన్నప్పుడైతే కొన్ని హెల్త్ ఇష్యూస్ వచ్చాయండి. వాటిని మేము ఎట్లా ఎదుర్కొన్నామో ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నానండి. హాయ్ అండి, welcome to my channel SuRaajan. అందరూ ఎలా ఉన్నారండి? చాలామంది పెద్దవాళ్ళు అంటే ఎగ్జాంపుల్ అమ్మలు, అమ్మమ్మలు, అత్తలు, నానమ్మలు, ఇట్లాగా చాలామంది ఏమంటారంటే, మేము పడుకొని ఇచ్చాము, నువ్వు కూడా పడుకొనివ్వు పాలు, ఏమవుతుంది ఏం కాదు, మేము పడుకొని ఇచ్చాం కదా మా పిల్లలకి ఏం కాలేదు, ఈ పాపకో బాబుకో ఏమవుతుంది అని చాలామంది అయితే అంటారండి. పెద్దవాళ్ళు ఏది చెప్పినా కానీ మంచిగా చెప్తారు అని వాళ్ళ మాటలు నమ్మి నేను అట్లాగే పడుకొని అయితే ఇచ్చానండి. దానివల్ల మా బాబుకి earinfection అయితే వచ్చిందండి. పడుకొని పాలు ఇవ్వటం వల్ల ఇయర్ ఇన్ఫెక్షనే కాదండి, ఒకవేళ గబుక్కున లంగ్స్లోకి వెళ్తే లంగ్ ప్రాబ్లమ్స్ కూడా చాలా వస్తున్నాయండి. aspiration ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయండి చిన్నపిల్లల్లో. పడుకొని పాలిస్తే దాని ఎఫెక్ట్ అనేది అందరి పిల్లలకి ఉండకపోవచ్చండి. మ్యాక్సిమం ఒకలైనా ఎఫెక్ట్ అవుతారు. దాని నుంచి ఎట్లా రికవర్ అవ్వాలి అన్న ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అసలు కథలోకి వెళ్దామండి. సిజేరియన్ అయిన తర్వాత ఫిఫ్త్ డేన నాకు బ్రెస్ట్ milk అయితే వచ్చాయండి. అప్పటి వరకు ఏంటంటే ఫార్ములా మిల్కే బాబుకి అయితే పట్టించాము. తల్లిగా మొదటి అనుభవం కదండి. బాబు పాలు తాగుతున్నంతసేపు అట్లనే కూర్చునేదానండి. దగ్గర దగ్గర గంటన్నర నుండి రెండు గంటల దాకా పాలు అయితే తాగుతూనే ఉండేవాడు. దగ్గర దగ్గర గంట నుంచి రెండు గంటల వరకు పాలు తాగినోడు తాగినట్లే ఉంటున్నాడు. నాకేమో బాగా నడుము నొప్పి వస్తుంది, ఏం చేయాలమ్మా అని మా అమ్మని అడిగితే, పిల్లలు ఎవరైనా సరే ఐదు పది నిమిషాల్లో తాగి వదిలేస్తారు అని చెప్పేదండి. నువ్వే అనవసరంగా ఊహించుకుంటున్నావేమో ఎక్కువసేపు తాగుతున్నట్లు అని అనేదనమాట. మా అమ్మ మాట కూడా వినిపించుకోలేదు, ఎట్లాగే చెప్పిద్దిలే మా అమ్మ అని. నాకు డెలివరీ చేసిన డాక్టర్ దగ్గరికి వెళ్ళి నా ప్రాబ్లం ఏంటో చెప్తే, ఏం కాదులేండి సపోర్ట్ తీసుకుని అయితే కూర్చోండి అని అన్నారండి. సెకండ్ మంత్లో బాబుని పీడియాట్రిషియన్ దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు మాటలో మాటలో అడిగినప్పుడు ఏమన్నారంటే, ఫస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో తాగాల్సిన పాలన్నీ వచ్చేస్తాయి, అప్పుడే ల్యాచ్ చేసేస్తారు. ఫస్ట్ ఒక సైడ్ ఎంటీ అయిన తర్వాత ఇంకొక సైడ్ ఇవ్వండి, ఇబ్బంది ఏం లేదు, అంతంత గంటలు గంటలు కూర్చోవాల్సిన అవసరం అయితే లేదన్నారండి. అప్పుడు గుర్తొచ్చిందండి మా అమ్మ చెప్పింది నిజమే కదా అని. ఇంకా మనం మాట్లాడుకునే టాపిక్లోకి వచ్చేద్దామండి. పాలు తాగిన తర్వాత మళ్ళీ టూ అవర్స్ త్రీ అవర్స్ అట్లాగా పడుకునేవాడండి. అప్పుడు దాకా ఇబ్బంది ఉండేది కాదు. లేచిన తర్వాత మళ్ళీ వన్ అండ్ హాఫ్ నుంచి టూ అవర్స్ దాకా మళ్ళీ ల్యాచ్ అనేది కంటిన్యూ చేస్తూ ఉండేవాడండి. పగలైనా అంతే అండి, నైట్ అయినా అంతే అండి. అందుకని పెద్దవాళ్ళు చెప్పిన మాట ప్రకారం అమ్మయ్య ఇదేదో కంఫర్టబుల్గా ఉంది కదా అని చెప్పేసి పడుకొని ఇవ్వటం అయితే పాలు అయితే స్టార్ట్ చేశానండి. అట్లాగా పడుకొని పాలు ఇస్తానే నేను నిద్రపోయేదానండి. కొన్నిసార్లు బాబు నోటి నిండా పాలు ఉండటం వల్ల అవి చెంపలమ్మట కారి చెవుల లోపలికి వెళ్ళి అట్లాగ ఉండేవి అనమాట. జనవరి లెవెన్త్న అయితే ఒకటైతే గమనించానండి నేను. బాబు చెవుల లోపల ఏదో తెల్లగా అయితే కనిపిస్తుంది, చీము కారుతున్నట్లు అట్లా కనిపించిందండి. వెంటనే పీడియాట్రిషియన్ దగ్గరికి తీసుకెళ్తే చెప్పారనమాట, పడుకొని అయితే పాలు ఇవ్వద్దు, కూర్చుని ఇవ్వండి, సపోర్ట్ తీసుకుని ఇవ్వండి, feeding పిల్లో యూస్ చేయండి అని చాలా అయితే చెప్పారండి. antibiotic ఇయర్ డ్రాప్స్ అయితే ఇచ్చారండి. ఆ ఇయర్ డ్రాప్స్ వాడడం స్టార్ట్ చేసిన తర్వాత సెకండ్ డే ఈవినింగ్ నుండే ఆ ఇన్ఫెక్షన్ అనేది తగ్గుతూ వచ్చిందండి. అప్పటి నుండి అయితే ఇంకా పడుకొని అయితే ఇవ్వలేదండి. మ్యాక్సిమం పగలైనా నైట్ అయినా ఎంత ఇబ్బందిగా ఉన్నా కానీ లేచి కూర్చొని ఇచ్చేదానండి బాబుకి పాలు మాత్రం. నాకు జూన్లో అయితే ఫీవర్ అయితే వచ్చిందండి. నా నుంచి మళ్ళీ బాబుకి హై టెంపరేచర్ అయితే స్ప్రెడ్ అయిపోయింది. ఎందుకంటే నా పాలే బాబు తాగుతున్నాడు కదండి, జ్వరం మీద ఉన్నా కానీ నా పాలే ఇచ్చేదాన్ని. జూన్లో వచ్చిందండి ఫీవర్ నాకు, మళ్ళీ జూలైలో కూడా వచ్చిందండి ఫీవర్. అట్లా రెండుసార్లు వెంట వెంటనే రావటం వల్ల ఎనర్జీ అంతా లేనట్లు అట్లాగా అయిపోయిందండి. దానికి తోడు ఇంట్లో పనులన్నీ నేనే చేసుకోవాలి కదండి. మా వారు హెల్ప్ చేస్తారు, అయినా కానీ నాకుండే పనులు నాకుంటానే ఉంటాయి కదండి. అట్లాగా నీరసంగా ఉండేసరికి నైట్ టైం లేవలేక అట్లానే మళ్ళీ పడుకొని ఇవ్వటం అయితే స్టార్ట్ చేశానండి. అట్లా పడుకొని ఒక టూ వీక్స్ ఏమో ఇచ్చానండి. మళ్ళీ మొదలు ఉన్నట్టుండి ఒక రోజంతా బాగా ఏడవటం టా అని చెప్పేసి మళ్ళీ చెవులు చూడంగానే అట్లాగా మళ్ళీ లిక్విడ్ లాగా ఏదో చీము కారుతున్నట్లు అట్లాగా అయితే కనిపించిందండి. మళ్ళీ మా పీడియాట్రిషియన్ కాల్ చేసి విషయం ఏంటో చెప్తే మళ్ళీ ciprofloxacin కంటిన్యూ చేయమన్నారండి. అదే కంటిన్యూ చేశాను, తగ్గిపోయింది. పసిపిల్లల్లో earinfection రాగానే పాలు తాగటం అయితే మానేస్తారండి. ఎక్కువసేపు తాగలేరు, వాళ్ళకి ఆకలేస్తూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటారు. పాలు పట్టంగానే తాగలేరండి. చెవులు ఇవన్నీ నొప్పి వస్తూ ఉంటాయేమో పాపం. మరి ఆ టైంలో మామూలుగా మనమే గమనించుకుంటూ ఉండాలండి, వాళ్ళు ఎందుకు ఏడ్చు ఏడుస్తున్నారు అనేది ఒకసారి కాకపోయినా ఒకసారన్నా మనం తెలుసుకోగలిగేటట్టు ఉండాలండి. అట్లాగా చెవుల్లో చీము కారుతున్నట్లున్నా, ఏదైనా లిక్విడ్ కారుతున్నట్టు ఏదైనా కనిపించినా కానీ ముందు పీడియాట్రిషియన్ దగ్గరికి అయితే తీసుకెళ్ళండి. లేకపోతే బయట ఫార్మసీస్లో దొరుకుతాయండి ఇయర్ డ్రాప్స్. అందుకే డిస్క్లైమర్ కూడా యాడ్ చేశానండి. ciprofloxacin ఇయర్ డ్రాప్స్ అండి. ఇవి ఫైవ్ డేస్ అయితే వాడాలండి. ఏ ఇయర్లో ఇన్ఫెక్షన్ ఉంటే ఆ ఇయర్లో ఒక డ్రాపు ప్రతి సిక్స్ అవర్స్కి ఒకసారి అయితే వేయాలండి. తర్వాత దూదులు పెట్టడం, పుల్లలు పెట్టి తిప్పటం, ఇయర్ బడ్స్ పెట్టి తిప్పటం ఇట్లాంటివి అస్సలుగా చేయొద్దండి. అట్లా వేసి వదిలేసేయండి చాలు. అప్పటిదాకా ఏడుస్తూ ఉన్న పిల్లలు, పాలు తాగకుండా బాగా చిరాకుగా ఉన్న పిల్లలు ఈ డ్రాప్స్ వేసిన తర్వాత ఒక two day two doses three doses పడిన తర్వాత పాలు అయితే మళ్ళీ తాగటం స్టార్ట్ చేస్తారు. ఏడుపు అయితే కొంచెం కంట్రోల్ అవుతుందండి. ఇంకా కొత్తగా తల్లిదండ్రులు అయిన వాళ్ళకి నావి కొన్ని సలహాలండి. పసిపిల్లల్ని డీల్ చేసేటప్పుడు పాలు తాగే విషయంలో ఇట్లా పడుకోబెట్టి అయితే పాలు అనేది అయితే ఇవ్వకండి. ఇది వీడియో కోసం అయితే తీసాను కానీ మేమైతే అసలు ఇట్లాగా ఇవ్వమండి. ఈ పొజిషన్లో పడుకోబెట్టి పాలు ఇవ్వటం కానీ పాలు పట్టించడం కానీ వాటర్ అయినా కానీ ఇవ్వద్దండి అస్సలకి. కొన్ని కొన్నిసార్లు లంగ్స్ లోపలికి వెళ్ళిపోయి లంగ్స్ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అందుకని న్యూ బోర్న్స్ని చాలా జాగ్రత్తగా అయితే చూసుకోవాలండి పాలు పట్టే విషయంలో. డెలివరీ అయిన తర్వాత ఫార్మా milk పట్టించినా ఏ milk పట్టించినా కానీ baby పొజిషన్ అనేది అప్రైట్లో ఉండేటట్టు చూసుకోండి. తల పైకి కొంచెం ఎత్తుగా ఇట్లా ఈ పొజిషన్లో ఉండేటట్టు చూసుకోండి. ఒకవేళ ఒళ్ళో పడుకోబెట్టి ఇచ్చేటట్లయితే కొంచెం తొడ అంటే కాలు పైకి లేపైతే కొంచెం బాబు ఆరు పాప తల అనేది కొంచెం లెగుస్తుంది కదండి, అట్లా అయినా పాలు పట్టించవచ్చండి. ఒకవేళ అట్లా ఇవ్వటం కుదరకపోయినా కానీ చక్కగా చేతిలో ఇట్లాగా పెట్టుకొని అయినా కానీ స్పూన్ తోటి పాలు అయితే తాపించవచ్చండి. ఇయర్ డ్రాప్స్ వాడంగానే earinfection అయితే తగ్గిందండి. ఆ తర్వాత కొన్ని నెలల పాటు అంటే ఆరు నెలల దాకా మళ్ళీ ఇన్ఫెక్షన్ అనేది రీఇన్ఫెక్ట్ అవ్వకుండా నేను ఎలా చూసుకున్నానంటే అండి, ఫస్ట్ పడుకొని అయితే పాలు ఇవ్వటం మానేశానండి. నెక్స్ట్ మా వారు నైట్ షిఫ్ట్ తీసేసుకునేవారు అనమాట. పాలు నేను ఎక్స్ప్రెస్ చేసి మా వారికి అయితే ఇచ్చేదానండి ఒక బాటిల్లో. ఇంకా మా వారు బాబు లేచినప్పుడల్లా ఆయన పట్టించి ఆయనే burping ఇచ్చి పడుకోబెట్టేవారు అనమాట. మళ్ళీ బాటిల్లో అవంగానే మళ్ళీ నాకు చెప్తే మళ్ళీ నేను మళ్ళీ milk ఎక్స్ప్రెస్ చేసి పెట్టి మళ్ళీ పడుకునేదానండి. నెక్స్ట్ అట్లాగా పాలు అట్లాగే కూర్చొని ఇవ్వటం వల్ల ఏంటంటే బ్యాక్ పెయిన్ అనేది వస్తూ ఉండేదండి. అట్లా బ్యాక్ పెయిన్ రాకుండా పోస్చర్ కరెక్ట్గా ఉండటానికి ఇట్లాగా feeding పిల్లో అయితే యూజ్ చేశానండి నేను. feeding పిల్లో లేకపోతే మామూలు పిల్లోనే పెట్టుకొని కంఫర్టబుల్గా కూర్చొని అయితే పాలు అయితే ఇవ్వండి. నెక్స్ట్ నడుంకి సపోర్ట్ కోసం ఒక చైర్లో కూర్చొని కాలు అనేది కింద అందకపోతే ఒక చిన్న స్టూల్ అయితే వేసుకొని feeding పిల్లో పెట్టుకొని అయితే నేను బాబుకి ఫీడ్ అయితే చేసేదానండి. దొరికిన కొంచెం టైం అయినా కానీ రెస్ట్కే తీసుకుంటూ ఉండేదానండి పడుకొని అట్లాగా బాబు పక్కనే. పసిపిల్లల విషయంలో పాలు ఇవ్వటం ఒక ఎత్తు అయితే తేన్పు తెప్పించడం కూడా ఒక ఎత్తు అండి. burping అనేది చాలా మెయిన్ రోల్ అనేది ప్లే చేస్తుందండి. భుజం మీద వేసుకొని ఇట్లాగా వీపు నిమరటం కానీ లేకపోతే ఇట్లాగా ఒళ్ళో కూర్చోపెట్టుకొని చక్కగా వెనక వీపుని నిదానంగా నిమురుతూ ఉంటే పిల్లలు తేనుపుతారండి చక్కగా. burping విషయంలో మాత్రం మా వారిదేనండి మెయిన్ రోల్. నేను ఎప్పుడు ఫీడ్ చేసినా కానీ మా వారే అదే పనిలోనే ఉండేవాళ్ళండి.
దగ్గర దగ్గర ఒక అరగంట దాకా అట్లాగే ఇట్లాగా వీపు నిమురుతా అట్లాగే ఏవో ఒక కబుర్లు చెప్పుకుంటా పిల్లోడితో ఆడుకుంటా అట్లాగే ఉండేవాళ్ళండి. బాబుకి చిన్నగా ఉన్నప్పుడు మా వారికి అయితే జలుబు చేసిందండి. మా వారి నుంచి జలుబు బాబుకి స్ప్రెడ్ అవ్వకుండా ఉండటానికి మా వారు మాస్క్ అయితే పెట్టుకున్నారండి. పసిపిల్లలకు పాలు ఇవ్వటం, burping అనేది మనకి హాస్పిటల్లోనే నేర్పిస్తారండి. అక్కడ ఉన్న స్టాఫ్ నర్స్ కానీ లేకపోతే డాక్టర్స్ కానీ నేర్పిస్తారు. పసిపిల్లలకి చాలా రకాలుగా అయితే పాలు ఇవ్వచ్చండి. burping చేసే విషయాలు కూడా చాలా రకాలుగా burping అనేది ఇవ్వచ్చండి. యూట్యూబ్లో చాలామంది చాలా వీడియోస్ అయితే చేశారండి burping మీద, తర్వాత పాలిచ్చే విధానాల మీద చాలా రకాలైతే ఉన్నాయండి. ఒకసారి అవి చెక్ చేయండి. చిన్నపిల్లలు చాలా ప్రీషియస్ అండి, చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఎవరికొకరు తోడుగా ఉండి సాయంగా ఉండి చేసేవాళ్ళు అంటే ఇబ్బంది ఉండదండి. ఏ తోడు లేకుండా హస్బెండ్ వైఫే చూసుకోవాల్సిన పరిస్థితులు వస్తే కొంచెం ఓర్పుతోటి సహనంగా ఇష్టంగా ప్రేమతో చూసుకోండి. ఎందుకంటే ఆ రోజులు ఊరికే ఇట్టే గడిచిపోతాయండి. ఈ వీడియోలో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఎవరికైనా ఉపయోగపడిద్ది అనుకుంటే షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching అండి. పడుకొని పాలిచ్చే విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. Thank you అండి.